అందరికీ నమస్కారం, నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పటివరకు మీరు నోము వీడియోస్ అన్నీ మంచిగా చూశారు కదా, అంటే నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను ఒకటి తర్వాత ఒకటి అన్నీ మీకు ప్రతిదీ అప్డేట్ చేశాను. సో ఇంకా ఫైనల్ ఘట్టం అనమాట. నేను ఆల్రెడీ మీది కట్టానని చెప్పాను కదా, అంటే కొంచెం పెద్ద పెద్ద వాటికి ఏమైనా సరే నోములు, ఇంట్లో పూజలు ఏమైనా ఉంటే మనం మీది కడితే గణపతికి ఎటువంటి విఘ్నాలు లేకుండా జరుగుతాయని చెప్పని మీది కట్టానని కూడా వీడియో షేర్ చేశాను కదా. సో ఆ మీది కట్టిన బియ్యాన్ని ఈరోజు ఉండ్రాళ్ళు వండుదామని అనుకుంటున్నాను అనమాట. శుక్రవారం సంకటహర చతుర్థి కలిసి వచ్చింది కాబట్టి, అంటే వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే ముందు ఇంకా కొన్ని ఉన్నాయి కాబట్టి వీడియో లేట్గా అప్లోడ్ చేయడం వల్ల మీకు లేట్గా అవుతుంది. అదేంటి అయిపోయింది కదా అని అనుకోకండి. ఆ రోజు ఫంక్షన్ ఉంటే మనం ఆ రోజే అప్లోడ్ చేయలేం కదా, కొంచెం రిలాక్స్ అయ్యాక అప్పుడు మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. సో అందుకని ఈరోజు గణపతికి ఉండ్రాళ్ళది వండి పూజది చేసుకున్నాను. అవన్నీ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అంటే మనకు అన్నీ మంచిగా జరిగితే గణపతి దయ వల్లే మనకు అన్నీ మంచిగా, ఎటువంటి విఘ్నాలు ఎక్కడ జరుగుతాయి కాబట్టి ఎలా పూజ చేసుకున్నాను, ఏం చేశాను అనేది మీకు వీడియోలో షేర్ చేద్దామని. ఇంకా మిగతా కూడా చాలా ఉన్నాయి మాట్లాడుకోవాల్సినవి, చూపించాల్సినవి. అవన్నీ వెళ్ళి చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళి అన్నీ చూసేద్దాం.
సో నిన్నటి వీడియోలో కూడా మ్యాక్సిమం నేను అన్నీ షేర్ చేశాను అనుకుంటున్నాను. అంటే పసుపు కుంకుమల దగ్గర నుంచి ఏవైతే ఉన్నాయి, పసుపు కుంకుమల రేట్ యాక్చువల్గా చెప్పానో లేదో నాకు గుర్తులేదు. నాకు 10,500కు వచ్చాయి పసుపు కుంకుమ కలిపి. నేను కొలత చెప్పాను కదా, 15 కేజీలు పసుపు కొమ్ములు, 15 కేజీలు పసుపు కొమ్ములు అంటే 30 కేజీలు పసుపు కొమ్ములు ఆడించుకుని పంపించినందుకు నాకు కొరియర్ ఛార్జెస్ అన్నీ కలిపి 10,500 అయింది. శారీస్ కూడా ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టాను కదా, ఎక్కడెక్కడ తీసుకున్నానో ఏంటన్నది అంతాను. ఇంకా బ్యాంబూ బాస్కెట్స్, రంగుల స్టిక్కర్స్ అన్నీ చెప్పాను. కుందులు నేను జనరల్ బజార్లో తీసుకున్నాను. అవి కవర్లు, కుందులు అవి ఏంటంటే జనరల్ బజారు వెళ్ళాం అనమాట. పెయిర్ వచ్చి నాకు 100 రూపీస్కి వచ్చింది, అంతే, అలా పడింది. సో అలా అన్నీ తీసుకున్నాను అనమాట. మిగతా అంతా మామూలే. అంటే ఇవి నన్ను ఫ్రీక్వెంట్గా అడిగిన క్వశ్చన్స్, మేబీ వీటికి ఏమైనా ఆన్సర్ మిస్ అయి ఉంటే కనుక సో ఈ వీడియోలో మీకు తెలుస్తుందని చెప్పని షేర్ చేస్తున్నాను. చెప్పాను కదా, చాలా అంటే చాలా బాగా జరిగింది. నేను ఎంత బాగా చేసుకున్నానో అంతకన్నా ఎక్కువగా మీరు కాంప్లిమెంట్స్ అంటే మీ చూపించిన ఆదరణ ముందు నాదేం లేదు, నేను జస్ట్ చేసుకున్నది మీకు షేర్ చేశాను. బట్ మీరెంత ఓన్ చేసుకున్నారు అంటే అంత బాగా నాకు అసలు మంచి మంచి కాంప్లిమెంట్స్ అందరూ కామెంట్స్ రూపంలోనూ ప్రతి వీడియోకి ఇంచుమించు నోము మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు పెట్టిన ప్రతి వీడియోకి అందరూ అసలు యాక్చువల్గా ఈ మధ్యన అసలు వ్యూస్ అస్సలు లేవు, అంటే బాగా డౌన్ అయిపోయింది. మేబీ ఈ నోము ఫలితం ఏమో కొంచెం అన్నీ అందరూ చూడడం మొదలుపెట్టి నన్ను మళ్ళీ ఇంతకుముందు ఎలా నన్ను ఆదరించేవారో అలా ఆదరించినట్టుగా అనిపించింది. సో చెప్పానుగా, మీరు చూపించేదే అంతా అది. మీరు మంచిగా చూసి లైక్ కొడితేనే మేము ఇంకొంచెం దానికి పెంచుకోగలుగుతాం అవకాశం, అంతే. లేదు అంటే అఫ్కోర్స్ కంటెంట్ బాగుంటేనే మీరు చూస్తారు.
లేకపోతే మీకు అంత ఉండదు కదా, అనిపించదు కదా. బట్ ఎనీహౌ నోములు అయితే మంచిగా అయితే కైలాస గౌరి నోము అయితే మంచిగా అయింది. అమ్మవారి అనుగ్రహం వల్ల బాగా జరిగింది. నా వీడియో చూశాక చాలామంది అంతే మేము కూడా అక్క చేసుకోవాలనిపిస్తుంది అని అన్నారు కదా. తప్పకుండా ఎవరికైతే నోము చేసుకోవాలనిపించిందో వాళ్ళందరూ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా మంచిగా చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. నాకు మా చుట్టాలందరూ ఎలా సపోర్ట్ చేసి, ఎందుకంటే ఈ నోముకి ఖచ్చితంగా మనకి ఒక నలుగురు ఎదురైనా మనకి సహాయం చేసేవాళ్ళు ఉండాలి. ఒక మనకి ఒక్కడమే చేసేసుకుందాము అనుకుంటే అవ్వదనమాట. పారాణి అవి రాయించుకోవడానికైనా మనుషులు పెట్టుకుంటాం, కానీ ఇంట్లో మనకు అందించడానికైతే మన వాళ్ళు అనేవాళ్ళు ఒక నలుగురు ఉంటే చాలు మనం చక్కగా. ఎందుకంటే మనం మాట్లాడకూడదు, మనం లేవకూడదు, కాబట్టి మనకి అందివ్వడానికి అన్నట్టుగా ఒక నలుగురు ఉంచుకున్నారంటే హ్యాపీగా మనం అన్నీ సమకూర్చుకోవచ్చు. అయిపోయింది కాబట్టి గణపతికి వెంటనే ఉండ్రాళ్ళు, సంకటహర చతుర్థి వెంటనే వచ్చింది కాబట్టి గణపతికి ఉండ్రాళ్ళు వండుదామని చెప్పని ఆల్రెడీ నేను మీది కట్టి ఈ మూల పెట్టాను కదా, అసలు కదపకుండా అక్కడే పెట్టాను. ఇవి యాక్చువల్గా కేజీ పావు బియ్యం పోసాం మేము. వాటిని అమ్మన్నారు, నా అంతా ఒకరోజు వండితే మీరు తినలేరు కదా, చెల్లించలేరు కదా, 2 సార్లు కింద వండుకోండి తప్పేం లేదు అని అన్నారు. సరే అని చెప్పని కొంచెం ఒకరోజు కొంచెం ఒకరోజు వండుదామని చెప్పని యాక్చువల్గా వినాయకుడికి ఉండ్రాళ్ళతో పాటు అదే మీది కట్టడంతో పాటు సూర్యనారాయణమూర్తి కూడా నేను ఆ రోజు దండం పెట్టుకున్నాను. ఒకరోజు ఎప్పుడైనా పరమాన్నం వండుతాను, ఎందుకంటే ఆ రోజు ఎక్కువ ఎండ చేయకుండా అలా మబ్బుగా అలా ఎండ మబ్బు ఉండేలా చెయ్యి స్వామి, ఎందుకంటే పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినా లేకపోతే గార్డెన్లో భోజనాలు అన్నీ పెట్టాము, ఎండ తగులుతుందేమో, ఎంత టెంట్ వేసినా చెమటలు ఎక్కువ పడతాయేమో, అందరూ పాపం ఏదైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పని సూర్యనారాయణమూర్తికి కూడా కోరుకున్నాను. నిజంగా ఆ రోజు గాడ్ ప్రామిస్గా ఎంత ఆహ్లాదంగా ఉందంటే వాతావరణం, అందరూ అన్నారు అంతకు ముందు రోజు ఎండ, తర్వాత పేల్చేసిన ఎండ, ఆ రోజు మాత్రం అలా మబ్బెండలాగా అలా వచ్చి పోతూ అన్నట్టుగా క్లైమేట్ ఆహ్లాదంగా అనిపించింది. సో ఇదంతా అమ్మవారి దయే. అందులో మా అమ్మగారు కొంచెం బలంగా ఏదైనా మేము అడిగామంటే చాలా కొంచెం గట్టిగా కోరుకుంటారు, పిల్లల ఇంట్లో కార్యక్రమాలు ఉన్నాయి కదా అని చెప్పని ఆవిడ ఆహారం అది మానేసి కూడా చేసిన సందర్భాలు, ఏదో సంకల్పంతో ఎక్కువ ఎక్కువ సార్లు ఏదో చదువుతాను ఏదో చేస్తానని పాపం దండం పెట్టుకుని చేసిన రోజులు కూడా ఉన్నాయి. మా ఇంట్లో అలాగే గట్టెక్కిచ్చారు. ఇంకా నెక్స్ట్ మా అక్క వాళ్ళ ఇంట్లో మా అభిరామ్ ఒడుగుది కూడా వాళ్ళు కూడా అలాగే పాపం ప్లాన్ చేసుకుంటున్నారు అంతాను. చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఏ ఫంక్షన్ అయినాను. నేను కూడా యాక్చువల్గా ట్యాబ్లెట్లు వేసుకునే చేసుకున్నాను, అంటే భయంతో అనమాట. ఇంకా టైం ఉన్నా కూడా భయంతో అలాగే చిన్న ఏమున్నా సరే అవన్నీ తొలగి మంచిగా అయితే నోమైంది. ఆ గణపతి ఉండ్రాలు చెప్పాను ఒక గ్లాసులు అయితే చేద్దామని చెప్పని వాటిని ఆడి బరకగా అది ఆడుకోమన్నారు అమ్మ. ఆడిన తర్వాత నేను ఆల్రెడీ అందులో కొంచెం శనగలు ఆడినవి ప్లస్ అలాగే విడిగా శనగపప్పు కూడా కొంచెం నానబెట్టుకుని నెయ్యి వేసి కొంచెం జీలకర్ర అది వేగిన తర్వాత శనగపప్పు కూడా కొంచెం నేతిలో వేయించిన తర్వాత 1కి 2, 2.5 గ్లాసులు మనకి లెక్క ఉంటుంది కదా, దాని ప్రకారం పోసుకుని ఎసరు పెట్టి ఉప్పు సరిపడా ఉప్పు వేసుకుని ప్రసాదం ముందు రెడీ చేసేసుకుని పెట్టుకుంటే అప్పుడు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదా అన్నదనమాట. లేకపోతే అప్పుడు మనం ఇక్కడ ప్రసాదం దగ్గర టైం అవుతుంది, అక్కడ అవుతుంది. ఈ లోపల గార్డెన్కి వెళ్ళి పూలన్నీ కోసుకుని పూజ గదంతా సర్దుకుని పాత పూలు తీసి తడిబట్ట పెట్టుకుని ఇవన్నీ పనులు ఉంటాయి కదా. ఇది చేసేసుకుని పెట్టుకుంటే మగ్గుతూ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మిగతా పని చేసుకోవచ్చు. సో అందుకని అలా ముందే రెడీ చేసేసుకుంటాను. రెడీ చేసేసుకుంటే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. నా పూజ అంతా అయ్యేసరికి చక్కగా ఉండ్రాలు కూడా రెడీ అవుతాయి. ఒక 11 21 ఎన్నో కానీ చుట్టమని చెప్పారమ్మ. మామూలుగా చుట్టేసి రెడీ చేసుకుందాం అని చెప్పని. ఏదైనా మొదలుపెట్టినంతసేపు ఏమో టెన్షన్గా అనిపిస్తుంది, ఎలా చేసుకుంటాం ఎలా చేసుకుంటాం అని చెప్పని. తర్వాత ఏమనిపిస్తుంది అంటే అబ్బా భలే అయిందే చక్కగాను అని ఆనందంగా అనిపిస్తుంది. అందులోనూ ఇంత మంచిగా మీరందరూ ఒక ఫ్యామిలీ లాగానే, అంటే కొంతమంది అప్పటికి నన్ను అడిగారు, అక్క మాకు మమ్మల్ని పిలుస్తారా, మాకు పసుపు కుంకుమ ఇస్తారా అని చెప్పని. ఏమనుకోకండి, ఆ రోజుకి ఆ రోజు వరకే అంత ఇచ్చుకోవడం అయిపోయింది. నాకే ఒక గుప్పుడు గుప్పుడు అంటే ఉంచాలి కాబట్టి అది కూడా మనం అంతా పంచిపెట్టేయకూడదని చెప్పని ఒక గుప్పెడిది, ఒక 2 గుప్పెడు కుంకుమ మిగిలి ఉంటాయి అంతేను. ఇంకా ఎక్స్ట్రాగా కొంత తీసుకునేది చాలా కొంచెమే ఉంది అది కూడాను. అంటే ఆ సందర్భంలో ఇంకా నేను నో చెప్పలేను అంతే తప్ప వేరేగా ఏమనుకోకండి. పిలుచుకున్న వాళ్ళ వరకు సరిపోయింది అంతే తప్ప మీకు ఇవ్వకూడదని పిలవకూడదని అలా ఏం లేదు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం ఇది పసుపు కుంకాలు కదా, మనం నో చెప్పేటట్టుగా ఉండదు. అందుకని నేను ఆ వీడియో లేట్గా పోస్ట్ చేశాను. మీరు నన్ను నేను పోస్ట్ చేసేసరికి అప్పటికి వారం రోజులు అయింది, నా నోము అయిపోయే వారం రోజులు అయిందనమాట. అందుకని మీరు అప్పుడే నేను చేసుకుంటున్నానేమో అని అనుకున్నారు. ఎందుకంటే అప్పుడంతా పనుల వల్ల నేను అప్లోడ్ చేయడం లేట్ అయింది అంతే. తర్వాత తీరిగ్గా అంతా నేను ఫ్రీ అయ్యాక అప్పుడు మీకు అప్లోడ్ చేశాను. నెక్స్ట్ మా అక్క వాళ్ళ ఇంట్లో అభిరామ్ ఒడుగు ఎలా జరుగుతుంది, మా అభిరామ్ ఒడుగు కుదిరితే కొన్ని కొన్ని వీడియోస్ షేర్ చేస్తాను. అక్క ఏం షాపింగ్ చేసింది, అక్క చీరలు ఏం కొంది అందరికీను, వాళ్ళ ఇంట్లో ఎలా జరుగుతుంది, కుదిరినప్పుడల్లా కొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తాను. వాళ్ళకి మెమొరీలా ఉంటుంది ఇవి, ఎప్పుడైనా చూసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత నేను నోము ఎలా చేసుకున్నానంటే నా నోము వీడియో చూసుకోవచ్చు. అలా ఎప్పుడైనా చూసుకోవడానికి కూడా మాకు ఒక చిన్న అవకాశం దీని ద్వారాను, అందుకని మెయిన్. సో అలాగే మీకు కూడా మన ఇంట్లో ఫంక్షన్ ఎలా జరుగుతుంది అనేది మీకు కూడా సరదాగా షేర్ చేయొచ్చని ఒక ఉద్దేశం. ఈ మే నెలంతా కూడా ఫుల్ హడావిడిగా ఉంది. ఓ పక్క మా ఇద్దరిలో ఫంక్షన్, అది కాకేమో మ్యూజిక్ ఎగ్జామ్ ఉంది నెక్స్ట్ మంత్ అనేసరికి అదొక టెన్షను, ఎండాకాలం అన్నీ కలగలిపి యాక్చువల్గా నేను ఇప్పుడు వీడియో ఏదైతే మీకు ఇవాళ పోస్ట్ చేద్దాం అనుకున్నానో ఇప్పటికి 2 రోజుల నుంచి నాకు అస్సలు ఒంట్లో బాగోలేదు, లేవలేనట్టుగా అనిపించింది. ఫుల్ గ్యాస్ ఫామ్ అయింది, ఎసిడిటీ అనమాట, తిన్నది అస్సలు అరగలేదు, ఏంటో బాగా ఒక 2-3 రోజుల నుంచి అయితే ఇబ్బంది పెడుతున్నాను. నిన్న వీడియో మొన్న వీడియో పెడుతున్నాను కదా, ఈ లాస్ట్ 3 డేస్ మా వాళ్ళందరూ కొంతమంది దిష్టి తగిలిందేమో నీకు అని కూడా చెప్పారు. మేబీ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే మన వీడియోస్ ఆల్రెడీ చూస్తున్నారు కదా. నేను లాస్ట్ మా వారితో జరిగిన ఘటన, లాస్ట్లో అదే అమ్మవారు వచ్చింది కానీ ఇవన్నీ ఏంటంటే మంచిగా అనుకున్నా కూడా 4 సార్లు మంచిగా అనుకున్నా కూడా అది కూడా కొంచెం మనకు అప్పుడప్పుడు ఉంటుంది కదా, అప్పుడు కొంచెం దిష్టి తగిలే క్యాండిడేటే నేను కూడాను. సో మేబీ అది కూడా అయి ఉండొచ్చేమో, కొంచెం స్ట్రెయిన్ అయ్యాను. కానీ ఇప్పుడు కొంచెం మళ్ళీ బెటర్గా అనిపించింది, కొంచెం పర్వాలేదు అనుకుంటున్నాను.
సో ఇప్పుడు ఉండ్రాళ్ళన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత గణపతికి చక్కగా మామూలుగా శుక్రవారంతో కలిసిన గణపతికి సంకటహర చతుర్థి వచ్చింది కాబట్టి మామూలుగా పంచదీపారాధన అనేది చేసుకుని కొబ్బరికాయ అది కొట్టి అన్నీ పూజ అది చేసుకున్నాను. పూజ అయితే చక్కగా జరిగింది. ఇలా సింపుల్గా పూజ అది చేసుకున్నాను ఈ రోజున. గణపతి గురించి కాబట్టి ఒక చిన్న గణపతి మంగళపాట.
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునికి, మంగళమని పాడరే మన గణనాథునికి. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను, కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం, సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమని పాడరే మన గణనాథునకు.
సో ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రోజుతో మీది కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ గణపతి సంకటహర చతుర్థికి నేను మీదు కట్టిన దాంతో ఉండ్రాలు చేయడం వరకు సమాప్తమైంది పూజకు సంబంధించిన నోము వీడియోస్ అన్నీ కూడాను. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.